హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ పేరు తిట్లు శాపనార్థాలు ఒక గ్రామంలో ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు వాడు పరమ పాపిష్టివాడు అందుచేత వాడికి దేవతలు కనిపించకపోయినా పిశాచాలు తప్పక కనిపిస్తూ ఉండేవి పిశాచాలను చూస్తే మంచివాళ్ళు దడుచుకుంటారు కానీ ఇలాంటి పాపిష్టి వాళ్లకు పిశాచాల భయం ఉండదు ఈ వడ్డీ వ్యాపారి ఆ గ్రామంలో ఉన్న ఒక పేదరాలికి అప్పు ఇచ్చాడు ఆ పేదరాలు ఆరుగురు పిల్లల తల్లి అకస్మాత్తుగా పోయాడు పిల్లలకు ఇంత గంజి కూడా కాచిపోయలేని స్థితిలో ఆవిడ రెండేళ్ల క్రితం వడ్డీ వ్యాపారి దగ్గర ముప్పై రూపాయలు అప్పు చేసి తన ఇల్లు తాకట్టు పెట్టింది మరుసటి ఏడు ఆమె పాత బాకీ చెల్లు వెయ్యలేకపోగా మరొక పదిహేను రూపాయలు అప్పు చేసింది వడ్డీ వ్యాపారి ఆ బాకీలకు వడ్డీ కట్టి వడ్డీకి మళ్లీ వడ్డీలు కట్టి అంతా కలిసి నూరు రూపాయలకు లెక్క తేల్చాడు పేదరాలు ఉండే ఇల్లు నూరు రూపాయల కన్నా ఎక్కువ ఖరీదే ఉంటుంది అయినా ఆ ఇల్లు ఖాళీ చేయించి స్వాధీనం చేసుకుందామని వడ్డీ వ్యాపారికి దుర్బుద్ధి పుట్టింది ఒకనాటి ఉదయం వీధిలోకి అడుగుపెట్టాడు సరిగ్గా ఆ సమయానికే ఒక పిశాచం అతని ఇంటి ముందుగా పోతూ వడ్డీ వ్యాపారికి కనబడింది ఏమిటి గిరాకీ ఇవాళ మా ఊళ్ళో ఎవరికన్నా మూడిందా ఏం అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో పిశాచం నవ్వి మీ ఊరు వచ్చి చాలా కాలం అయ్యింది ఏమన్నా ఆహారం దొరుకుతుందేమోనని బయలుదేరి వచ్చాను నువ్వు ఎంత దాకా అని అడిగింది పేదరాలి ఇల్లు స్వాధీనం చేసుకోబోతున్నానని వడ్డీ వ్యాపారి తాను పెట్టిన అప్పు గురించి దానిమీద పెరిగిన వడ్డీ గురించి పిశాచానికి చెప్పాడు అబ్బా రెండేళ్లు తిరక్కుండానే అసలు కన్నా వడ్డీ ఎక్కువైందే మీ మనుషులు మమ్మల్ని ఆడుపో ఆడిపోసుకుంటారు కానీ మీలో మమ్మల్ని మించిన వాళ్ళు ఉన్నారు అన్నది పిశాచం వడ్డీ వ్యాపారి ఈ మాటలు విని ఆగ్రహించకపోగా చాలా గర్వించాడు ధనం పిండటంలో తాను ఎంత సమర్థుడైనది ఆయనకు తెలుసు వాళ్ళు మాట్లాడుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి ఒక పూరి గుడిసెలో నుంచి ఎవరో స్త్రీ తన కొడుకు మీద కోప్పడటం వినిపించింది నిన్ను మింగ తలుపు జాగ్రత్తగా మూయమని ఎన్నిసార్లు చెప్పినా నీకు జ్ఞాపకం ఉండదేం మాయదారి పిల్లి కాస్త వెన్నంతా మింగిపోయింది అంటుంది అదిగో నీకు ఆహారం ఆవిడ తన కొడుకును నీకు మింగబెడుతుందట త్వరగా వెళ్ళు అన్నాడు వడ్డీ వ్యాపారి పిశాచంతో పిశాచం నవ్వి అది మాట వరసకు అన్న మాటే గాని మనస్ఫూర్తిగా ఆవిడ తన కొడుకును నాకు ఇస్తాననటం లేదు ఇంత అనుభవం ఉన్నవాణ్ణి నాకు ఆ పాటి తెలియదా అన్నది మరికొంత దూరం వెళ్ళాక ఒకచోట భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకుంటున్నారు ఒకరినొకరు నిన్ను పిశాచం మింగ అని తిట్టుకోవటం విని వడ్డీ వ్యాపారి పిశాచం కేసి తిరిగి ఇది ఇంకా మంచి అవకాశం ఒక్క దెబ్బతో ఇద్దరిని మింగవచ్చు అన్నాడు నవ్వుతూ పిశాచం తల అడ్డంగా తిప్పి అవి తిట్లేగాని నిజమైన శాపనార్థాలు కావు మన దారిన మనం పోదాం పదా అన్నది వాళ్ళు మరికొంత దూరం నడిచి పేదరాలి ఇల్లు చేరుకున్నారు వడ్డీ వ్యాపారి ఇంటి ఇంటి తలుపు తట్టాడు పేదరాలు వచ్చి తలుపు తీసి వడ్డీ వ్యాపారిని చూసి ఏం నాయనా అని పలకరించింది మరేం లేదు పిన్ని నీ బాకీ అసలు వాయిదాలు చేరి గొలుసు వడ్డీ లెక్కన నూరు రూపాయలు అయ్యింది ఈ ఇల్లేమో నాకు తాకట్టు పెడితివి ఈ రెండేళ్లలో ఒక్క దమ్మిడి చెల్లు వేయకపోతివి నువ్వు మాత్రం ఎక్కడి నుంచి తెస్తావులే ఇంటి ధరకు బాకీకి సరిపోతుంది అందుచేత నువ్వు ఇవాళే ఇల్లు ఖాళీ చేసి నాకు స్వాధీనం చేసి బాకీ చెల్లు వేసుకో ఈ మాట చెప్పిపోదామని వచ్చాను అన్నాడు వడ్డీ వ్యాపారి పేదరాలికి మండిపోయింది నీ కడుపు కాల నిన్ను పిశాచ మింగ నలభై ఐదు రూపాయలు చేతిలో పెట్టి ఇల్లు కాజేస్తావట్రా ఉండు నీ సంగతి చెబుతా అంటూ లోపలికి వెళ్ళింది ఆవిడ వెనక్కు తిరిగి తిరిగిన మరుక్షణం పిశాచం వడ్డీ వ్యాపారిని గుటుక్కున మింగి తన దారిన తాను వెళ్ళిపోయింది పేదరాలు వడ్డీ వ్యాపారికి దేహశుద్ధి చెయ్యటానికని చీపురు కట్ట తీసుకుని వచ్చేసరికి బయట ఎవరూ లేరు వీధి వీధంతా నిర్మానుష్యంగా ఉంది ఇంతలోనే ఏమైపోయాడబ్బా అనుకుంటూ పేదరాలు తలుపు వేసుకుంది కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ